నమస్తే. ratha saptami రోజు చేయవలసిన విధి విధానాలు, రెమెడీస్, ఆస్ట్రాలజికల్ రెమెడీస్, చేయకూడని పద్ధతులు, చెయ్యని చేయాల్సినవి ఏంటి అనేవి మనం కొన్ని కొన్ని ఇతర రెండు వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఈ వీడియోలో ఒక న్యూమరాలజికల్ రెమెడీ, కోర్ట్ కేసెస్తో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, తరతరాల నుండి ఆస్తిపాస్తుల గొడవల్లో మునిగిపోయి ఉన్ని కోర్టులో కేసెస్ దాకా వెళ్ళిపోయి అటువంటి ఆస్పెక్ట్స్లో మునిగిపోయి ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేదా కొన్ని కొన్ని కేసెస్ ఇరవై ఇరవై ఏడు ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుండి బాగా పట్టి పీడిచ్చేస్తున్నాయి, అవి తరగట్లేదు తెగట్లేదు, సొల్యూషన్ రావటం లేదు అనుకున్న వాళ్ళు న్యూమరాలజికల్ రెమెడీ ఒకటి చెప్తాను. సూర్య భగవానుడు రాజా ఆఫ్ the planets అని చెప్పుకున్నాం కదా. సూర్య భగవానుడి యొక్క నంబర్ ఏంటి? వన్. సో ఎవరైతే వన్ డేట్ ఫస్ట్ డేట్న పుడతారో number one, number tenth, number twenty eighth of any month, వీళ్ళందరూ కూడా సూర్య భగవానుడితో రూల్ అవ్వబడుతూ ఉంటారు. సో వీళ్ళందరూ ఏం చేయాలి? సూర్య భగవానుడి యొక్క డేట్ ఆఫ్ బర్త్సే కాబట్టి ఇన్ జనరల్ మీరు కానీ కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ, మిగతా డేట్ ఆఫ్ బర్త్స్ అయినా పర్వాలేదు, మీకు కూడా కనుక కోర్ట్ కేసెస్ ఉన్నట్లయితే ఆ రోజు మీరు మీ తండ్రి కానివ్వండి, ఫాదర్ ఇన్ లా కానివ్వండి, తండ్రి సమానులు కానివ్వండి, గాడ్ ఫాదర్, ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా సరే, ఫాదర్ రూపంలో మీరు ఆదర ఆరాధిస్తూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పెద్దనాన్నగారు, చిన్నాన్నగారు ఎవరైనా సరే, వీళ్ళందరూ ఎవరైనా దగ్గరలో ఉన్నారు అని అనుకుంటే ఆ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుని కాళ్ళు మొక్కి వాళ్ళ చేతులతో కాస్త ఒక బెల్లం ముక్క తీసుకోండి ప్రసాదంగా, అది మీరు సేవించండి. ఆ తర్వాత zero triple zero triple one six digit pin code ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మొబైల్లో కొన్ని కొన్ని ఫోన్స్కి సిక్స్ డిజిట్ పిన్ కోడ్స్ ఉంటాయి కదా, pass codes, triple zero triple one పెట్టుకోండి. కొంతమందికి ఫోర్ డిజిట్స్ ఉంటాయి, డబ్ జీరో ట్రిపుల్ వన్ పెట్టుకోండి. Okay, zero triple one four digit ఉన్నవాళ్ళు, సిక్స్ డిజిట్ ఉన్నవాళ్ళు triple zero triple one. Phone passcode పెట్టుకోండి. ఫోన్ పాస్కోడే ఎందుకు పెట్టుకోవాలి Madhavi? జనరల్గా రోజంతా మనం ఆపరేట్ చేసేది అదే కదా, బుక్కు పెన్ను రోజులైతే కావు ఇవి. సో కాబట్టి ఫోన్ ఎప్పుడు తెరుస్తూనే ఉంటాం కాబట్టి మంచినీళ్ళు లేకపోయినా గడిచే రోజులు ఇవి, కానీ ఫోన్ లేకపోతే గడవదు. సో కాబట్టి మీరు తరచూ నొక్కే నంబర్ కాబట్టి, టైప్ చేసే నంబర్ కాబట్టి, యూజ్ చేసే నంబర్ కాబట్టి, ఆ నంబర్ ఎన్నిసార్లు టైప్ చేస్తే అంత మంచిది. కాబట్టి మీరు కనుక ఆ కోడ్స్ పెట్టుకున్నట్లయితే కోర్ట్ కేసెస్లో నుంచి తొందరగా బయటకు వచ్చేస్తారు. కానీ ఇక్కడే ఉంది ఒక ట్రిక్. అది మీరు చేసేటప్పుడు మీరేం చేస్తారంటే, thank God my court case is over, thank God నా కోర్ట్ కేసు సాల్వ్ అయిపోయింది, thank God మా ఫాదర్ యొక్క కోర్ట్ కేసు సాల్వ్ అయింది, thank God మా యాన్సిస్ట్రల్ కోర్ట్ వ్యవహారం ఏదైతే ఉందో అది సాల్వ్ అయిపోయింది అని thank you. అది అవ్వలేదు నాకు తెలుసు, బట్ గ్రాటిట్యూడ్ మనం అయిపోయిందని మేనిఫెస్ట్ చేస్తున్నాం ఇక్కడ, అంతే కదా. సో ఆ రకంగా కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా తొందరగా మళ్ళీ నిట్టూర్పులొద్దు, ఎక్కడైంది అవ్వలేదు, అవ్వకుండా అవిందని చెప్తున్నాను నేను, ఇంటిగ్రల్ అంది, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మేము అబద్ధం చెప్తున్నాం.
మనం మనన చేసేదే మంత్రం. మనం తరచూ ఏదైతే అనుకుంటామో అదే మంత్రంగా మారుతుంది అనా. సో కాబట్టి అది ఆ, ఆ, నేను మధ్య మధ్యలో హిందీలో మాట్లాడితే please don't mind, ignore. So నా హెనా అని అనేయడం అలవాటు. సో అది ఆ, ఆ రకంగా మీరు ఆ మనన ఏదైతే చేస్తున్నారో అదే మీకు మంత్రంగా మారుతుంది. అదే మీకు జీవితంలో మీ ఆ, ఆ, కోరికలు తీరుతు తీరుతాయి. లైక్ ఖ్వాయిషే they'll be fulfilled, హేనా. తో అగైన్ సో ఈ ఈ రకంగా ఆ, మీరు ఏదైతే మనన చేసుకుంటారో ఇవన్నీ కూడా మీకు చాలా తొందరగా తీరుతాయి. కాబట్టి చాలా చక్కగా మీకు కోర్టు కేసు సాల్వ్ అవ్వే ఆ, ఆ పద్ధతి మీకు చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు. మా కోర్టు దాకా వెళ్ళలేదు, గొడవలు ఉన్నాయి, మేము కూడా పెట్టుకోవచ్చా? పెట్టుకోండి, ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. కానీ గొడవలు ఉంటే అది పెట్టుకోకుండా మీరు ఇంకోటి చేయండి, zero two one nine zero పెట్టుకోండి, ఫోర్ ఫోర్ డిజిట్ అయితే. అదే మీరు సిక్స్ డిజిట్ అయితే double zero two one nine zero పెట్టుకోండి. గొడవలు ఉన్నాయి, బాగా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫోన్ ఎత్తితేనే తిట్లు వినపడతాయి, double zero two one nine zero just in case six digit. అదే ఫోర్ డిజిట్ అయితే అదే ఫోర్ డిజిట్ అయితే zero two one nine zero అలా పెట్టుకోండి. సో ఈ రకంగా కనుక ratha saptami రోజు చేసుకుంటే సూర్యభగవానుడికి దండం పెట్టుకుని అర్ఘ్యం ఇచ్చి ఉదయాన్నే లేచి శుభ్రమైన వస్త్రాలు వేసుకుని ఆయనకి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత నీటి దారుగుండా సూర్యభగవానుడి యొక్క కిరణాలు మన శరీరం మీద పడేలా చేసుకుని ఆయన బ్లెస్సింగ్స్ని తీసుకుని మన ఆ, మీ మీ తండ్రితో మాట్లాడి ఆయన ఆ, ఆశీర్వచనం తీసుకుని దూరంగా ఉన్న వాళ్ళైతే వాళ్ళే ఇస్తున్నట్టుగా మీరు బెల్లం ముక్కని ఇలా పెట్టి వాళ్ళ ఆశీర్వచనం వాళ్ళ చూపు ఆ బెల్లం ముక్క మీద పడినా చాలు, సేవించండి. ఆ తర్వాత ఇవి చేయండి and see your life change. All the very best and happy Ratha Saptami. Good luck.